దానికే నేను అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. ప్రధానమంత్రి వచ్చినటువంటి సభకి కనీస భద్రత ఏం చేస్తున్నావు డీజీపీ? నీకు తెలీదా? పిఎంకి వచ్చినప్పుడు, పిఎం సభకు వచ్చినప్పుడు ఏ విధంగా భద్రత కల్పించాలి, ఏ విధంగా ట్రాఫిక్ని మెయింటైన్ చేయాలి, ఏ విధంగా సభా ప్రాంగణంలో పోలీస్ ఫోర్స్ నుంచి సభ సజావుగా ఏ సమస్య లేకుండా రావాలని జరగాలని ఆ మాత్రం తెలీదా? నీకు ఇంగిత జ్ఞానం లేదా డీజీపీ? తాడేపల్లి చెప్పిందని పిఎం వచ్చే సభకి, మోస్ట్ వివిఐపి వచ్చే సభని ఇవాళ భ్రష్టు పట్టించినటువంటి పోలీస్ వ్యవస్థ ఉందంటే, ఆఖరికి పిఎం గారు లెగిసి మైక్లో పోలీసుల్ని హెచ్చరిక జారీ చేశాడంటే తల దించుకోవాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్రంలోని కొంతమంది పోలీస్ అధికారులు. సభలో ఉన్నటువంటి జనాల కంటే మూడింతల జనాలు బయట ఉండి ప్రధానమంత్రి గారు చూసి ఆశ్చర్యపోయి ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ రాష్ట్రంలో జగన్ రెడ్డి అంత మంత్రులు చేసిన అవినీతి, 5 సంవత్సరాలు జరిగిన అవినీతి ఏంటో ఈ సభకొచ్చిన జనం చూస్తే అర్థమవుతుంది అని చెప్పి ఆయన మాట్లాడిన మాట జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినాయి. జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినాయి. నువ్వు నీ అవినీతిని, నీ 5 సంవత్సరాల అవినీతిని, ప్రతి అంశాన్ని కేంద్రం గమనిస్తుంది, కేంద్రం పసికట్టింది. నువ్వెక్కడికి పోలేవు జగన్ రెడ్డి. నీ పేటీఎం బ్యాచ్, నీ ఆలీబాబా 40 దొంగలు ఎక్కడికి పోలేరు జగన్ రెడ్డి అని కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, మా టీము విన్నింగ్ టీము, వైసీపీది కన్నింగ్ టీము. ఈ విన్నింగ్ టీమును చూసి కన్నింగ్ టీము తాడేపల్లి టీము బెంబేలెత్తిపోతా ఉంది, బేజారెత్తిపోతుంది. ఏదో విధంగా సభకు ఆటంకం కల్పించాలని జనాలు ఆపటం, ట్రాఫిక్ ఆపటం, మళ్ళీ సభ అయిపోయినాక పిఎం గారు వేదిక దెక్కుముందే ప్రెస్ మీట్లు పెట్టి విఫలమైందని చెప్పడం, మూడు party అంటే నీ కళ్ళు పోయినాయా పేర్ని నాని అని అడుగుతా ఉన్నా. నీ కళ్ళకేమన్నా ప్రాబ్లం వస్తే చెప్పు, నా డబ్బులు పెట్టి నీ కంటి వైద్యం చేపిస్తా. పో నీ జగన్ రెడ్డికి ఏమన్నా ఐ ప్రాబ్లం ఉంటే చెప్పు, నా సొంత డబ్బులు పెట్టైనా చేపిస్తా. మీడియా మొత్తం నీ బ్లూ మీడియా తప్పితే సోషల్ మీడియాలో వచ్చినటువంటి లక్షల మంది జనాన్ని కవర్ చేయడానికి ఇబ్బంది పడితే జనం లేరంట. తాడేపల్లికి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఎయిమ్స్ హాస్పిటల్ telugudesam ఉన్నప్పుడు chandrababu naidu గారు 10 సార్లు ప్రధానమంత్రి గారిని ఒప్పించి ఎయిమ్స్ తీసుకొచ్చి మొదలు పెడితే కృష్ణానది ఒడ్డున పక్కనున్న ఎయిమ్స్కి నీరివ్వలేనటువంటి చవట సన్నాసులు దద్దమ్మలు ఈ వైసీపీ నాయకులు, వైసీపీ ప్రభుత్వం. నీరివ్వల. ఆఖరికి ఎయిమ్స్ హాస్పిటల్కి మళ్ళా అదనపు డబ్బులు ఇచ్చి 1000 కోట్లు మళ్ళా కేంద్రమే దాన్ని నీరిచ్చే పరిస్థితి, నీరు తీసుకొచ్చే పరిస్థితి ఇచ్చిందంటే సిగ్గుతో తల వంచుకోవాలి జగన్ రెడ్డి, సిగ్గుతో తలదించుకోవాలి వైసీపీ నాయకులు. ఈ రోజున telugudesam హయాంలో ఏ ప్రాజెక్టులు తేలేదంటారు. పూర్తి చేసినటువంటి జాతీయ స్థాయిలో ఉన్న ప్రాజెక్టులు, నిధులు, అనంతపురం అమరావతి 6 లైన్ హైవేని తీసుకొస్తే అమరావతిని నాశనం చేయటం కోసం వద్దని రద్దు చేపించినటువంటి గనులు ఈ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అన్ని రకాలుగా అవినీతిమయం చేయటమే కాకుండా అభివృద్ధి అనేదే లేకుండా నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్ రెడ్డి. chandrababu గారి హయాంలో 13 జాతీయ విద్యా సంస్థలు తీసుకొస్తే వైసీపీ హయాంలో ఒక్క ఇటుక వేయలేనటువంటి చవట ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. నిజమా కాదా? chandrababu గారి హయాంలో 13 జాతీయ విద్యా సంస్థలు వచ్చినాయా లేవా? నీ హయాంలో ఒక్క ఇటుకన్నా దాంట్లో వేసావా?
ఒక్క తాగునీటి ప్రాజెక్టు chandrababu గారి హయాంలో మొదలుపెట్టిని ఒక్కటైనా పూర్తి చేసావా? సమాధానం చెప్పు జగన్ రెడ్డి. నువ్వు నోరు విప్పకపోతే నిన్ను నోరు విప్పిస్తాం. chandrababu naidu గారు ఢిల్లీ వెళ్ళి ఏపీకి నిధులు, ఏపీకి అభివృద్ధి గురించి మాట్లాడితే నువ్వు ఢిల్లీకి వెళ్ళి నీ సొంత కేసుల గురించి మాట్లాడుకున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అవినీతిని ప్రధానమంత్రి modi గారు పసికట్టారు. దానికనే ఆయన అన్నాడు, ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద అవినీతి జరుగుతుంది, జరిగిందా 5 సంవత్సరాల్లో అని ఆశ్చర్యపోయాడు ఆయన. మీ బండారం బయటపడింది. అభివృద్ధికి care of address chandrababu naidu గారైతే అవినీతికి care of address Jaganmohan Reddy. ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్ కరప్షన్కి జగన్ రెడ్డి అనేది బ్రాండ్ పడింది. ఒక బ్రాండ్ అంబాసిడర్ కరప్షన్కి జగన్మోహన్ రెడ్డి. దీని మీద గతంలో telugudesam ప్రభుత్వంలో కేంద్రం నుంచి తెచ్చినటువంటి నిధులు కానీ, ప్రాజెక్టులు కానీ, పోలవరం 71% పూర్తవటం కానీ, కేంద్రం నుంచి తెచ్చినటువంటి విద్యా సంస్థల మీద కానీ చెప్పే దమ్ము ధైర్యం telugudesam party కి ఉంది. మేము తెచ్చినవన్నీ అక్కడ కనబడుతున్నాయి. నేను అడుగుతా ఉన్నా సూటిగా జగన్ రెడ్డిని, వైసీపీని, నీ హయాంలో నువ్వు తెచ్చిందేంటో వైట్ పేపర్ రిలీజ్ చేసే దమ్ము నీకుందా? నేను క్వశ్చన్ చేస్తున్నా నిన్ను. నీకు వైట్ పేపర్ రిలీజ్ చేసే దమ్ము 31 మంది ఎంపీలతో, రాజ్యసభ కానీ పార్లమెంట్ కానీ 31 మంది ఎంపీలతో గత 5 సంవత్సరాల్లో నువ్వు తెచ్చిందేంటో ప్రకటించే దమ్ము నీకుందా జగన్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. పేటీఎం బ్యాచ్ ఇవాళ కళ్ళు తిరిగిపోయినాయి, దిమ్మ తిరిగింది వైసీపీకి, బొమ్మ కనబడింది వైసీపీకి. దిమ్మ తిరిగి బొమ్మ కనబడబట్టే ఇవాళ మొత్తం మైండ్ బ్లాంక్ అయ్యి ఏమి చేయాలో అర్థం కాక, ఏమి మాట్లాడాలో అర్థం కాక మాట్లాడుతూ ఉన్నారు. ఇక నీకు కాలం దగ్గర పడింది, ఇంకా 45 రోజులే. ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు 45 రోజులే. నిన్ను ఎప్పుడు ఎన్నికలు వస్తాయని చూస్తున్నారు.
నీ అంతు తేల్చడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వైసీపీ నీ తరిమి కొడతానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తున్నాను.